ఏంటి ఇంత ఆగంగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సాయంత్రం అంతా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వెళ్ళి సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా పాలు తీసుకొని రావాలి. అప్పుడు మట్టుకే పాలు పిండుతారు బర్రెవి. అయితే పాల ప్యాకెట్ పెరుగు తోడు పెడుతుంటే టేస్ట్ అనేది బాగుండట్లేదు, ఇంకా కూడా జిగురు జిగురు అనేది తగ్గలేదు. అందుకనే ఇట్లా రోజు విడిచి రోజు లీటర్ లీటర్న్నర రెండు లీటర్లు పాలు తీసుకొని వచ్చి పాలు తోడు పెట్టుకుంటున్నాను. పెరుగు అయితే కుండలో తోడు పెడుతున్నా కదా, సూపర్గా ఉంటుంది. అందుకనే పాలు కాద్దామని స్టవ్ మీద పెట్టి కుండ కడుగుదాము అని పక్కకు వెళ్ళేసరికి సౌండ్ లేదు, ఏం లేదు, పాలన్నీ పొంగిపోయినాయి. లీటర్న్నర తీసుకొని వస్తే పావు లీటర్ పాలు మొత్తం పొంగిపోయినాయి. పాల ప్యాకెట్కి పాల ప్యాకెట్ తెచ్చుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఇవి కూడా బర్రెపాలు పెరుగు కోసం తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పెరుగు తినలేకపోతున్నాం, మజ్జిగ చేసినా కూడా టేస్ట్ అనేది బాగుండట్లేదు. కుండలో తోడుపెట్టిన పెరుగు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి.